హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే మా బాబు బర్త్డే అనమాట. సో ఈరోజు పొద్దున్నే లేచి మంచిగా స్నానం అది చేసి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాము. ఈవినింగ్ చిన్నగా కొంచెం ఇక్కడ తెలిసిన వాళ్ళతో ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా వాడి ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్తో చిన్న పార్టీ ఇంట్లో అరేంజ్ చేసుకుంటున్నాం. సో అది ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. సో మా వాడైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాడు పార్టీ కోసం, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, మంచిగా బర్త్డేకి గిఫ్ట్స్ వస్తాయి అని చెప్పేసి ఫుల్ వెయిట్ చేస్తున్నాడు అనమాట. దాదాపు మా పాప బర్త్డే అప్పటి నుంచి ఇంకా నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, నా బర్త్డే ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి రోజు అడుగుతానే ఉంటాడు, ఏం గిఫ్ట్ ఇస్తావు, ఏం చేస్తావు అని ఫుల్ వెయిట్ చేస్తున్నాడు. వాడైతే ఇంకా ఫైనల్గా ఈరోజు ఆగస్ట్ ఎయిటీన్త్ వాడి బర్త్డే అయితే వచ్చేసింది. ఈరో ఇది వాడిది ఫిఫ్త్ బర్త్డే అనమాట. సో ఇంకా ఫిఫ్టీన్త్ ఆగస్టు వరలక్ష్మి వ్రతము, ఈరోజు ఎయిటీన్త్ రోజు వాడి బర్త్డే, రేపు రాఖీ, అన్నీ బ్యాక్ టు బ్యాక్ అన్నీ ఫుల్ ఫెస్టివల్ ఫన్, అన్ని పండగలు మంచి జోష్లో ఉంది ఈ వీక్ అంతా. ఫుల్ వర్క్ కూడా ఉంది అట్లాగే. సో మేమైతే ఈవినింగ్ పార్టీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. జస్ట్ సింపుల్ పార్టీ అనమాట. రెడీనా? దా. Happy birthday once again.
Thank you.
పొద్దున్నే చెప్పేసుకున్నాం, టెంపుల్కి వెళ్ళేసి వచ్చాం. వెళ్ళావు కదా, ఏం మొక్కుకున్నావు దేవుడిని?
అందరినీ
ఏం మొక్కుకున్నావు? అటు చూసి చెప్పు, వాళ్ళకి చెప్పు ఏం మొక్కుకున్నావు.
గుర్తొస్తా.
గుర్తొస్తలేదంట, మర్చిపోయినావా? సరే, ఇది ఎన్నో బర్త్డే నీది?
Five birthday.
Fifth birthday.
Fifth
Fifth birthday అను.
fifth birthday.
Fifth birthday అనమాట. నువ్వు ఎగ్జైటెడ్ ఉన్నావా బర్త్డే కోసము? ఓకే, అదనమాట. ఫస్ట్ నువ్వేం చేయాలి బర్త్డే రోజు?
అన్నం పిలవాలి.
అందరినీ పిలవాలి. ఫస్ట్ ఏం చేయాలంటే మమ్మీ డాడీ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, ఓకేనా? దా. గాడ్ బ్లెస్ you బంగారు, హ్యాపీ బర్త్డే.
Thank you.
మంచి హ్యాపీ ఉండు, నన్ను మంచిగా చూసుకో, నన్ను డాడీని అందరిని మంచిగా చూసుకో, ఓకేనా? సో ఇక్కడైతే రెండు మూడు రోజుల నుంచి ఫుల్ వర్షం పడుతుంది. మేము బయటికి వెళ్ళి కేక్ తెచ్చుకోవాలన్నా కొంచెం ఫుడ్ తెచ్చుకోవాలన్నా అసలు గ్యాప్ ఇవ్వట్లే అనమాట. మార్నింగ్ అంతా ఫుల్ ఎండ వేడి అట్లా ఉక్కపోతే ఎక్కువ ఉంటుంది, మధ్యాహ్నానికి వర్షం పడుతుంది. సో ఇప్పుడు కూడా బయట వర్షం పడుతుంది. సో నెక్స్ట్ అయితే చిన్నగా సింపుల్గా ఎట్లా డెకరేట్ చేసుకున్నాం, తర్వాత పార్టీ ఏంటనేది వీడియోలో చూసేయండి. ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇప్పుడు డెకరేషన్ స్టార్ట్ చేయాలన్నమాట. అందుకే ఇట్లా కూర్చున్నాం అందరము. వీడైతే ఫుల్ ఎగ్జైట్ ఉన్నాడు, ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలని. త్రీ మంత్స్ నుంచి అడుగుతున్నాడు, నా బర్త్డే ఎప్పుడు, నా బర్త్డే ఎప్పుడు, నా బర్త్డే ఎప్పుడు అని.
నాకు గిఫ్ట్ చేయాలి, నాకు గిఫ్ట్ చేయాలి, నాకు ఆ గిఫ్ట్ చేయాలి, నాకు ఈ గిఫ్ట్ చేయాలి.
నాకు ఈ గిఫ్ట్ కొనాలి, ఇట్లా డెకరేషన్ చేయాలి, అది కొనాలి, ఇది కొనాలి. ఎవ్రీ మంత్ ఎయిటీన్త్ రాగానే ఈరోజు ఎయిటీన్త్ వచ్చింది నా బర్త్డే. ఎవ్రీ మంత్ ఇదే చెప్తున్నాడు త్రీ మంత్స్ నుంచి. సో ఫైనల్గా ఆగస్ట్ ఎయిటీన్త్ అనమాట ఈరోజు వీడి బర్త్డే. పిచ్చ హ్యాపీ ఉన్నాడు. ఇది ఆల్రెడీ ఓపెన్ చేసేసిండు వాడు. కానీ ఇస్తావా? వద్దా? డెకరేషన్ చేయొద్దా?
చేస్తున్నాను.
నువ్వే చేస్తావా? సరే పద రిషి, మనం వెళ్దాం పద. నువ్వు చేసుకుంటావా? ఓ ఏమేమి ఉన్నాయి వాడి ఆన్లైన్లో వాడికి చూపించి వాడికి నచ్చిందే ఆర్డర్ చేసినాం, లేకపోతే వాడు అసలు యాక్సెప్ట్ చేయడు అనమాట.
ఏంటి?
ఇవి ఏమో కొంచెం లైట్ షీర్ కర్టన్స్ లాగా వచ్చినాయి, వైట్ కలర్వి. కర్టన్స్, బెలూన్స్, లైట్స్ ఏమేమో ఉన్నాయి ఇందులో.
ఇది బెలూన్ స్టిక్ చేసే టేప్.
ఇవన్నీ పెట్టి ఇప్పుడు ఫైనల్ అవుట్పుట్ ఎట్లా వస్తుందో తెలీదు.
అరే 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 అరే,
డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తాం ఇప్పుడు. రెడీ
అమ్మ నేను ఓపెన్ చేస్తా.
చేస్తావు కానీ రెడీనా బెలూన్స్ ఊదడానికి? మనం కాంపిటీషన్ పెట్టుకుందామా బెలూన్స్ ఊదేది?
నాకు రాదు బలూన్ చూడండి.
వాడికి రాదా? ఎన్నో బర్త్డే నీది?
One lakh eighteen
eighteenth birthday అంట వాడు. నువ్వు అంత పెద్దగా అయిపోయినావా?
ఇయర్సా?
ఇయర్స్ ఎన్ని ఇయర్స్ నీకు?
Five eight six years.
Six years కాదురా, Five years.
ఇట్లా పెడితే చూడండి. Five years. One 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 one.
బా ఎన్ని వచ్చినాయి కన్నా.
చాలా వచ్చినాయి. ఇది ఇది నేనే చేస్తా.
చిన్నప్పుడు బర్త్డేకి, దసరాకి మన కొత్త డ్రెస్ తీసుకొస్తే బర్త్డే వచ్చేలోపే త్రీ ఫోర్ టైమ్స్ వేసుకుంటుంటాం కదా. వీడు కూడా అట్లనే ఉన్నాడు. ఇది వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలి అని.
అరే దానికి సరిపోదురా అది,
కార్లు మా వీడికైతే కార్లు అంటే ఎంత పిచ్చి, ఎన్ని కార్లు ఉన్నా సరిపోవు. మళ్ళీ ఎవ్రీ టైం ఏం టాయ్ కావాలంటే కారే కొనాలి. ఉఫ్
వాడు బలూన్ చేస్తాడు.
అసలు పెద్ద పెద్ద ఊదే వాళ్ళ లెక్క ఇక్కడ కూర్చొని బిల్లప్ ఇచ్చినారు. కథం జంపు. ఇగో ఓయ్ ఆగు తర్వాత.
ఆడుకోవడానికి కాదు అవి.
ఫైనల్గా రెండు మూడు గంటలు తర్వాత ఇట్లయితే డెకరేట్ చేసినాము. దాంట్లో ఇచ్చిన మెటీరియల్స్ అన్నీ బాగానే పర్ఫెక్ట్ యూజ్ చేసి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇట్లా వచ్చింది. ఇది వైట్ షీర్ కర్టన్ ఇచ్చారు, ఈ లైట్స్ ఇచ్చారు. ఇది ఇలా డెకరేట్ చేసామన్నమాట. మా వాడు కార్ థీమ్లోనే కార్ బొమ్మలు ఉన్నదే కావాలన్నాడు. సో ఇలా ఇది తీసుకున్నాం. ఇప్పుడు బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకురావాలి, కానీ బయట మాత్రం ఫుల్ వర్షం పడుతుంది, అందుకే కొంచెంసేపు వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. సో వర్షం ఎప్పుడు తగ్గితే అప్పుడు బయటికి వెళ్ళాలన్నమాట. కేక్ తీసుకురావాలి, ఫుడ్ తీసుకురావాలి. సో ఇప్పుడు ఫుల్ వర్షం పడుతుంది. నేను ఇప్పుడు ఫోటో తీయట్లే, వీడియో తీస్తున్నా. మీరు అందరు స్టాచ్యూ లాగా ఎందుకు నిలబడ్డారు?
Because we made one condition.
Okay, ఎంత టైం అట్లే నిలబడతారో నేను చూస్తాను. నేను వీడియో ఆన్లోనే పెట్టుకున్నా.
Aunty fan on कर दीजिए, फैन ऑन करो।
ఫ్యాన్ లేదు, ఏసీ లేదు, ఏం లేదు.
No, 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 funny, please.
అయిపోయిందా?
Five years, six, five, six, five.
दीदी अब लंबे हो, पीछे चल रही हूँ।
Shinchan ఉల్టా వస్తున్నాడు.
ఆ, పర్లేదు. రెడీయా?
రెడీ, చేయి.
Off చేయి, ఆఫ్ చేయి,
ఉప్పు చెయ్యి.
ఆఫ్.
ఇద్దరు వెళ్ళండి రెడ్డి.
తింటి
Thank you.
అది అది పెట్టేసి
What?
ఆగరా,
Devansh, పెక్కకోసేపు.
ఇంకా
వాడు అసలు ఆగడు.
వానికి ఎవరు పెట్టాల్సిన పని లేదు. ఎంజాయ్ చేసినావా? బాగా చేసినావా? గిఫ్ట్లు వచ్చాయా? ఓపెన్ చేసేసావా?
ఎన్ని గిఫ్ట్లు వచ్చినాయి?
అన్ని గిఫ్ట్లు వచ్చినాయి. రాగానే అన్ని ఫటా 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 ఓపెన్ చేసేసినాడు, ఆడినాడు. ఇంకేం చేసినావు?
ఇంకేం చేసినాడు?
ఏం
చాక్లెట్స్ అన్ని తిన్నాడు, కూల్ డ్రింక్స్ తాగాడు.
ఫుడ్ ఏం తినలేదు, చాక్లెట్లు మాత్రం ఫుల్
ఆ.
చాక్లెట్ సగం ప్యాకెట్ వీడే తిన్నాడు.
కుమ్మేసినాడు చాక్లెట్లు మాత్రం.
నేను కూడా తినేసి.
కూల్ డ్రింక్, చాక్లెట్స్ అంతేనా? చూడు ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేసినావా? నచ్చిందా నీ బర్త్డే? ఎన్ని రోజుల నుంచి బర్త్డే బర్త్డే అన్నావు కదా, మళ్ళీ వన్ ఇయర్ వెయిట్ చేయాలి ఇంకా నీ బర్త్డే కోసం. బర్త్డే అయిపోయింది, మంచిగా ఎంజాయ్ చేసిర్రు వీళ్ళందరూ. సో ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది అనమాట, అందరు వెళ్ళిపోయినారు. అప్పుడు వెంటనే గిఫ్ట్స్ రాగానే ఓపెన్ చేయాలని చెప్పేసి కేక్ కటింగ్ అయిపోగానే ఫస్ట్ వీడి గిఫ్ట్స్ ఓపెన్ చేసేసి అన్నీ ఏమొచ్చినాయని చూసేసుకున్నాడు. దాంట్లో ఈ కారు వీడికి బాగా నచ్చింది అనమాట. సో ఇప్పుడు ఆ కార్ అంట మీకు చూపిస్తాడంట, ఇది వీడియో తీ మమ్మీ అని చెప్పి చెప్పి ఇక్కడ కూర్చున్నాడు. సో చూపిస్తాడంట, చూపించు. ఏంటి స్పెషాలిటీ నీ కార్కి?
కింద పెట్టివా?
సో ఇక్కడ వాటర్ వేస్తే ఇలా స్మోక్ వస్తుందన్నమాట. ఇది వీడికి బాగా నచ్చిందంట, ఇది చూపించమ్మా అని చెప్తున్నాడు. ఇంకా రెండు మూడు రోజులు మొత్తం దీన్ని వదలకుండా ఈ కార్తోనే ఆడతాడు. తర్వాత ఇంకా బోర్ కొట్టేస్తుంది. ఇదిగో ఇప్పటి వరకు ఈ కార్తో ఆడి ఆడి పెట్టినాడు. అప్పుడే బూస్టర్ కారా, కొత్త కొత్త పేర్లన్నీ వీడే కనిపెడతాడు.
ఇది బూస్టర్ కాదు.
బూస్టర్ కార్ అంట. సో ఇది ఇవాల్టి వీడియో. అసలు వీడియో ఎక్కడ షూట్ చేసామో లేదో కూడా ప్రాపర్గా తెలీదు, అయినంత వరకు షూట్ చేసినాం. ఇంకా ఇదన్నమాట మా బర్త్డే సెలబ్రేషన్స్. సో వీడైతే బాగా ఎంజాయ్ చేసినాడు, వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చినారు కాబట్టి.
ఇది కూడా.
అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి and thank you for watching.
Bye bye.
Subscribe చేసుకోండి. Bye bye.
Subscribe చేసుకోండి. ఇది నా దగ్గర నుంచి, ఇది నాది.
ఇది వీళ్ళ అక్క ఇచ్చిన గిఫ్ట్. ఇది అంత లేదులే, ఇది పెయింటింగ్ అన్నమాట, ఫోటో ఫ్రేమ్ కాదు, Pencil art.
నేనే వేసా. Pencil art, pencil art.
Okay,
ఇప్పుడు నువ్వు చూడు, నువ్వు నువ్వు నవ్వు, స్మైల్ చూడు, స్మైల్ చూడు.
బాగుందా? Thank you చెప్పావా మరి అక్కకి?
Thank you.
సరే ఓకేలే, bye bye.
Bye bye.
Already ఎంత అయింది టైము? లెవెన్ లెవెన్ అవుతుంది, ఇంకా పడుకోవట్లే వీడు. బాయ్ చెప్పేసి ఇంకా బాయ్, టాటా, బాయ్ బాయ్.
ఇంకా బాయ్.